అందరికీ నమస్కారం అండి. భగవంతుడు మనకు అడుగడుగునా కష్టాలు ఎందుకు ఇస్తూ ఉంటాడు అని మనం భగవంతుడిని అడుగుతూ ఉంటాం, బాధపడుతూ ఉంటాం. దీనికి సంబంధించి ఒక మంచి కథ మీతో షేర్ చేయబోతున్నాను. Welcome back to our channel positive vibes in telugu. ఒక రాజ్యంలో రాజు, ఆ రాజు ఆ రాజ్యాన్ని చక్కగా పరిపాలిస్తుంటాడు. ప్రజలకి ఏం కావాలి, ఏం వసతులు కావాలి, ఏమేం లేదు, ఎలా ఉన్నారు అని చక్కగా విచారిస్తూ వాళ్ళకి కావలసిన సదుపాయాలన్నీ చేస్తూ పరిపాలన అనేది సూపర్గా చేస్తూ ఉంటాడనమాట. ఆ రాజ్యంలోని ప్రజలందరూ కూడా సంతోషంగా ఉంటాడు. రాజు బాగుండాలని చెప్పి కూడా కోరుకుంటూ దీవిస్తూ ఉంటాడు. రాజ్య ప్రజలను చూసి కూడా రాజు చాలా ఆనందంగా ఉంటాడనమాట. కానీ రాజ్య ప్రజలందరూ సంతోషంగా ఉన్నా తన ఇంట్లో ఉన్న రాణి మాత్రం సంతోషంగా ఉండదు. ఎప్పుడు చూడు ఏదో ఒక దిగులుగా ఉంటుంది. మొహం నల్లంగా పెట్టుకొని ఏదో కోల్పోయినట్టు నవ్వు మొహం లేకుండా బాధపడటం రాజు గమనిస్తాడు. రాణిని సంతోషపెట్టాలనే ఉద్దేశంతో విలువైన నగలు, అలాగే మంచి మంచి చీరలు, ఇలా ధనం ఖర్చు పెట్టుకో అని చెప్పి ఎంతగానో ఇస్తూ ఉంటాడు. అవన్నీ ఇచ్చినా కానీ రాణి ముఖంలో సంతోషం ఉండదు, ఏదో తెలియని దిగులు. ఇలా ఉండగా ఏం చేయాలి, రాణి సంతోషంగా ఉండాలంటే ఏం చేయాలని ఆలోచించి రాణికి ఒక మంచి బహుమతి అనేది ఇవ్వాలి అని చెప్పి ఒక పెయింటర్ని తీసుకొస్తారనమాట. రాణిని అందంగా ఒక పటం అనేది గీసి పెయింట్ అనేది ఇచ్చి తనకు బహుమతి ఇస్తే తను సంతోషపడుతుందనే ఉద్దేశంతో ఒక పెయింటర్ని తీసుకొస్తాడు. ఆ పెయింటర్ అంటే ఏంటి అంటే మంచి పెయింటరే కాకుండా అతను ముఖంలో తను ఎందుకు తన మనసులో ఉన్న భావాలను కూడా కనిపెట్టగలిగే ఒక శక్తి ఉన్న, అంటే అంత నాలెడ్జ్ ఉన్న పెయింటర్ అన్నమాట. అలాగే ఆ రోజు కూడా రాజు ఆ పెయింటర్ని తీసుకొస్తాడు. రాణిని చూడండి, చూస్తే మీరు గీసేస్తారు కదా అంటే, ఆ చూస్తే గీసేస్తాను అని చెప్పి రాణిని చూడటానికి ఆ పెయింటర్ ఆ అంతఃపురానికి వస్తారు. అంతఃపురానికి వచ్చినప్పుడు రాజు ఒక అతిథి వచ్చినట్లుగా విందు ఏర్పాటు చేసి ఆ పెయింటర్కి భోజన ఏర్పాట్లు అనేది చేస్తారనమాట. రాణి కూడా సంతోషంగా భోజన ఏర్పాట్లో పాల్గొని ఆయనకి విందు భోజనం అనేది ఆ పెయింటర్కి పెడుతుంది. తర్వాత రాణిని బాగా గమనించి తను పెయింట్ వేయటానికి స్టార్ట్ చేస్తాడు. ఇలా ఒక నెల రోజుల పాటు మంచిగా పెయింట్ వెయ్యాలి అని చెప్పి ఆలోచించి ఆలోచించి ఒక పెయింట్ అనేది వేస్తాడు ఆ పెయింటర్. కానీ చాలా రోజుల తర్వాత అతను వేసే పెయింటింగ్ తన చేయి తగిలి కింద పడిపోయి ఇరిగిపోతుంది. అది ఎంత సరిచేద్దాం అనుకున్నా సరిచేయని వీలు కాలేదు. ఇంకా ఒకే ఒక రోజు ఉంది అంటే రాజుగారికి ఆ పెయింటింగ్ సమర్పించాల్సిన, అంటే ఇవ్వాల్సిన టైం అనేది ఒకే ఒక రోజు ఉంది. ఇంకా ఏం చేయాలి అనే ఉద్దేశంతో ఆ పెయింటర్ ఏం చేస్తాడంటే తను ఒక్క నైట్లో అంటే ఇన్ని రోజులు ఒక నెల రోజు ప్రయత్నించి అది విఫలమైపోయింది. ఇప్పుడు ఒక్క రోజులో ఎలా వేయగలను అని చెప్పి ఆ రాత్రికి రాత్రే కష్టపడి ఒక మంచి పెయింటింగ్ అనేది వేసి రాజుకి ఇస్తాడనమాట. ఎత్తుకుపోయి ఇచ్చిన తర్వాత రాజు ఆ పెయింటింగ్ చూసి చాలా కోప్పడతాడు. ఏంటి ఈ పెయింటింగ్ ఇలా ఉంది అని. అది మొత్తానికి ఆ పెయింటింగ్ ఏంటి అంటే రాజు ఎప్పుడు చూస్తున్నా ఆ రాణి అంటే రాణి శోకంగా ఉంటుంది కదా, దుఃఖంగా దిగులుగా ఉండే ఫేసే అతను వేసుంటాడనమాట. రాజుకి సాటిస్ఫాక్షనే ఉండదు. నీకు మంచిగా వేయమంటే ఇలాంటి ఫోటో వేసావు అని చెప్పి చాలా కోప్పడి దాన్ని విసిరేస్తాడనమాట. విసిరేసిన వెంటనే అది వెళ్ళి ఆ రాణి కాళ్ళ దగ్గర పడుతుంది. రాణి ఆ పెయింటింగ్ని చూసి ఎప్పుడూ లేని ఆనందం అనేది కలుగుతుందనమాట. విపరీతమైన మొహంలో సంతోషం, చాలా బాగుంది, ఇంత బాగా వేయగలిగావు, ఏంటి ఇది అని చెప్పి చాలా సంతోషంగా రాణి ఆ పెయింట్ని తీసుకొని మొహంలో ఆనందం ఉంటుంది. రాజుకు ఆశ్చర్యం, ఇందులో ఏముంది, తను నీ యొక్క దుఃఖమైన మొహం వేశాడు అంటే, లేదు ఈ దుఃఖమైన మొహంలో తిప్పి చూస్తే ఇంకొక అద్భుతమైన ఒక పెయింట్ అనేది ఉంది అని చెప్పి తిప్పి చూపిస్తాడనమాట. అప్పుడు తిప్పి చూడగానే ఆ పెయింట్ని ఒక పక్క ఏంటంటే ఆ పెయింటరు తన దుఃఖమైన ఫేస్ని వేస్తాడు, ఇంకొక సైడ్ తిప్పగానే ఆ యొక్క తిప్పిన సైడ్ ఏముంటుందంటే ఆ రాజా రాణి తన ఇద్దరు పిల్లలు ఉన్నట్టుగా ఒక కుటుంబాన్ని చిత్రీకరిస్తారనమాట. అది చూసి చాలా సంతోషపడుతుంది. అప్పుడు ఇది నాకు చాలా విలువైన గిఫ్ట్, నాకు చాలా ఆనందంగా ఉంది అని చెప్పి సంతోషంగా తీసుకొని వెళ్ళిపోతుంది రాణి. రాజుకి ఏం అర్థం కాదు, నేను ఎప్పుడు ఎన్ని నగలిచ్చినా ఇంత సంతోషం ఉండదు, అసలు ఈ పెయింట్ ఏం బాగుంది, ఏం వేసావు, అట్లాగా ఎందుకు వేసావు అని వివరంగా ఆ పెయింటర్ని అడుగుతాడు రాజు. అప్పుడు రాజు ఇలా చెప్తాడనమాట, ఏం లేదు రాజా, మీరు ఎప్పుడు రాణిని దుఃఖమోహంతోనే చూస్తున్నారు, రాణి ఎలా దిగులుగా ఉందో ఆ దిగులు మొహం మీకు నచ్చక ఆమెను సంతోష పెట్టాలని చూశారు. కానీ ఆమెని చూసినప్పుడు నాకు ఒక విషయం అర్థమైంది. మీరు నన్ను భోజనానికి పిలిచి చూసినప్పుడు తను ఎప్పుడు కూడా కుటుంబంతో కలిసి ఉండాలనే ఒక సంతోషం అనేది కోరుకుంటుంది. నలుగురికి అన్నం పెట్టాలి, సంతోషంగా కుటుంబంతో కూర్చొని తినాలి, భర్త తనని ఎక్కువగా మాట్లాడి సంతోష పెట్టాలి అంటుంది. కానీ నాగా నట్రకి ఆమె లొంగే, ఆమె వచ్చి ఆశపడే ఆమె కాదు. ఎప్పుడు కూడా తన కుటుంబం, భర్త ఊరు ఫుల్లుగా రాజ్యంలో అందరినీ సంతోష పెడుతున్నాడు, కానీ నాతో కూర్చొని నాలుగు మాటలు మాట్లాడటం లేదు, నా చేతితో ఒక ముద్ద అన్నం తినటం లేదు, నాతో సమయం గడపటం లేదనేదే రాణికి బాధ. ఇదొక్కటి మీరు సరిచేసుకుంటే రాణి సంతోషంగా ఉంటుంది. మొత్తానికి ఆమె కూడా ఆడదే కదా, ఆమె కుటుంబ జీవితం అనేది కోరుకుంటుంది రాజా. మీరు ఆమెతో సమయం గడపటమే ఆమెకు కావాలి. పిల్ల పాపలతో ఆమె సంతోషంగా ఉండాలని అనుకుంటుంది. కాబట్టి ఆమెకు పిల్లలు పుట్టాలి, ఆమె పిల్లలతో సంతోషంగా ఉండేలా మీరు ఆమెతో సమయం గడిపేలా చూసుకుంటే చాలు అని చెప్తాడనమాట. తర్వాత అర్థమయ్యి రాణి మనసు తెలుసుకొని అప్పటి నుంచి కొంత సమయం రాణికి కేటాయించి రాణిని కూడా చక్కగా సంతోషపెట్టాలి అనే ఉద్దేశంతో ఆమెతో సమయం గడపటం, అలాగే తన ఊహల్లో ఉన్న ఇద్దరు పిల్లల్ని ఎలాగైనా సరే తనకి సంతాన ప్రాప్తి అనేది కలగాలి అని చెప్పి ఆమెతో సంతోషంగా ఉంటాడు. రాజ్యంలో ప్రజలనే కాకుండా తన భార్యని కూడా సంతోషంగా చూసుకోవాలని అప్పటి నుంచే నిర్ణయించుకొని అలాగే ప్రవర్తిస్తూ ఉంటాడు రాజు. సో ఈ కథ మూలంగా మీకు తెలియపరిచేది ఏంటంటే, భగవంతుడు ఎంత మ్యాజిక్ అనేది చూపిస్తాడో మనకే అర్థమవుతుంది. ఆ రాజుకి అంత రాజ వైభోగాలు ఇచ్చి భార్య సంతోషంగా లేదనే బాధ ఇచ్చాడు. కానీ పెయింటర్కి ఒక్క రోజులో ఒక అద్భుతం అనేది జరిగింది. నెల రోజులు కష్టపడి వేసిన ఒక పెయింట్ అనేది కింద పడి ఇరిగిపోయి కష్టం ఇచ్చి ఏం చేయాలి తోచని పరిస్థితుల్లో ఉన్న ఆ యొక్క పెయింటర్కి ఒక్క రోజులో అద్భుతమైన ఒక పెయింటింగ్ ఇచ్చి అతని జీవితమే ఒక మలుపు తిరిగేలా, మంచి రాజు నుంచి మంచి బహుమానం అందేలా ఒక భగవంతుడు ఒక అవకాశం అనేది ఇచ్చాడు. ఆ పెయింటింగ్ అనేది ఇరిగిపోకపోతే ఇంత సంతోషంగా రాణి ఉండేది కాదేమో. అంత నగలు, అలాగే ఏదైనా సరే ఒక బహుమతి అనేది ఆ పెయింటర్కి వచ్చేది కాదేమో కదా. అలాగే ఇలాగా మనకు కష్టం వచ్చింది అంటే దాని వెనక భగవంతుడు ఖచ్చితంగా మనకు ఏదో ఒక లాభం, ఆదాయం, లేకపోతే మంచి అనేది దాగుంటుంది. అది మనం సరైన సమయంలో అందుకోవాలి. కష్టం వచ్చింది కదా అని కృంగిపోకుండా దాన్ని ఎలా దాటాలి అని ధైర్యంగా పోరాడినప్పుడు దాని వెనక సంతోషం, ఆనందం తప్పకుండా భగవంతుడు మనకు ఏర్పరిచి ఉంటాడని ఈ కథలో నీతి తెలియచేస్తూ ఈ కథ ఇంతటితో నేను ముగిస్తున్నానండి. ఈ కథ కూడా మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.